ప్లీజ్, మర్యాద మనసులో ఉంటే చాలు, కూర్చో. హరి అనుకున్నాను, ఇడ్లీయా? ఇంత కేవలంగా ఉంది, ఇది మనుషులు తినేదేనా? నీళ్లు?
అన్నా అన్నా, నేనేం చేయలేదన్నా. ఆ సరవణ చెప్పాడనే చేశాను. వచ్చే నెల ఇద్దామని వాడే చెప్పాడన్నా. అన్నా, నిజంగా ఆ సరవణనే చెప్పాడన్నా, నాకేం తెలియదన్నా.
ఎవర్రా సర్వనా?
అన్నా అన్నా, ఈ ఒక్కసారికి అన్నా, ఆ సరవణనే అన్నా.
ఎవరు? హైట్గా ఉంటాడా?
లేదు.
ఇంత ఇంత?
ఆహా లేదు. అంతే అంతే.
సారీ, ఏమైనా డిస్టర్బ్ చేశానా? ఏయ్, నేను రామురా.
అన్నా అన్న, వద్దన్నా వద్దన్నా, ఏం చేయొద్దన్నా.
నీకేమిరా చేశాను?
అన్నా వద్దన్నా, అన్నా నేనేం చేయొద్దన్నా, ప్లీజ్ అన్నా.
ఎవర్రా వాడు సరవణ?
అన్నా అన్నా వద్దన్నా,
తమ్ముడు, నువ్వు వాణ్ణి చూసావా?
నేను చూడలేదన్నా.
నన్ను క్షమించండి అన్నా. అన్నా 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 వద్దన్నా, అన్నా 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 వదలండి అన్నా. అన్నా అన్నా అన్నా.
ఎవడు ఈ పోకిరి మన దగ్గర చావాలని వచ్చాడా? రండన్నా వెళ్దాం రా అనయ్య.
ఏయ్
అనిత, లోపలికి రా అనిత.
వదలు నన్ను.
నేను చెప్పేది విను అనిత, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
ఏ చేతి తెమ్మంటున్నాను కదా,
చెప్పేది విను అనిత.
నన్ను వదలు.
అనిత, నువ్వెందుకని అసలు అర్థం చేసుకోవడం లేదు?
ప్రవీణ్, శంకర్ వెళ్ళొద్దు.
ఇలా చూడమ్మా అనిత, నేను శంకర్ని కాదు కదీర్ని. బాగా విశ్రాంతి తీసుకో.
వదులు వదులు, చెప్తున్నాను కదా, వద్దు. నన్ను వదులు కదీర్.
ఏయ్
పెద్దాయన, ఇక్కడ ఎవరు సంగరు?
నేనే శంకర్.
మీరే సంగరా? అవును, కుమార్ దగ్గర సరుకు తీసుకుంటే డబ్బులు ఏరా? ప్రతిసారి మేమే వచ్చి డబ్బులు తీసుకోవాలా ఏంటి? ఏంటి ఆటలుగా ఉందా?
నేను సరవణనికి ఇచ్చి పంపించానే.
కూర్చో పెద్దనాన్న, కూర్చో.
ఏయ్ కూర్చోరా. ఏయ్ నీకే చెప్పేది, కూర్చోరా.
ఏం పెద్దనాయన, ఇడ్లీ తీసుకోవచ్చా?
తిందాం. ఆ సరవణన్ మీకు డబ్బులు ఇవ్వలేదా?
అవును, ఎవడు వాడు?
అదే అదే మన ఏరియా సరవణన్.
ఏంటి మార్కెట్ వాడా?
అది
అన్నా ఏంటన్నా ఇది, మాట్లాడుతున్నప్పుడు ఇలా చేయకూడదన్నా.
ఏయ్ వదలరా.
ఏంటన్నయ్యా నువ్వు, ఆయన ఏదో చెప్పవచ్చారు. హలో హలో,
ఏయ్ ఎవర్రా?
ఒక్క నిమిషం అన్నయ్య. హలో సెల్వం, ఇక్కడ సిగ్నల్ దొరకలేదు, ఒక్క నిమిషం ఉండు అన్నయ్య, ఒక్క నిమిషం. సరి సరి సరి, ఆ కథలు ఈ కథలు వద్దు. ఆ రోజు ఏం చెప్పాను, నిన్ను డబ్బులు ఇవ్వద్దు అన్నాను కదా. అవును, డబ్బులు ఇవ్వచ్చు.
3 రోజులకు ముందు ఏం చెప్పాను? నైట్ డబ్బులు తీసుకుని రమ్మన్నాను కదా, దానికన్నా నీకేం పని? సరే, డబ్బులు తీసుకోవడానికి వచ్చాడు.
ఏయ్ రారా.
డే ఒక నిమిషం ఫోన్ కచ్చాయి.
ఏయ్ రా.
ఏంటన్నయ్యా ఏమైంది?
ఏయ్ లోపల ఒక దోమల గోల, అందర్నీ షూట్ చేశాను.
అందరినీ చంపావా?
ఏయ్ నువ్వురా.